నగరం నగరం అంటే నాగరికత, నగరం అంటే నియాన్ బల్బుల ధగధగలు, నగరం అంటే ఆధునిక జీవితం, ఆధునిక జీవన స్రవంతి. నేనున్నది సరిగ్గా హనుమకొండ నగరం మధ్యలో ఉన్న అగ్గలయ్య గుట్ట కోట గోడ పైన ఉన్నాం. సరిగ్గా ఈ లొకేషన్ ఎక్కడ ఉంటుందంటే రామలక్ష్మణ చెట్ల పై భాగంలో కోట గోడ పైన ఉన్నాం. చూడండి నా వెనక హనుమకొండ నగరం ఎట్లా కనిపిస్తుందో. రాత్రి వేళ కిందికి చూస్తే నగరం యొక్క లైట్ల కాంతి, ఆకాశం దిక్కు చూస్తే చుక్కల కాంతి. సరిగ్గా శివరాత్రికి రెండు మూడు రోజుల ముందే ఉన్నాం. మా శివరాత్రి ఇక్కడే జాగారం జరగబోతుంది. ఇది అగ్గలయ్యగుట్ట, ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అగ్గలయ్య గుట్ట పైన రాత్రి క్యాంప్ ఫైర్ వేసుకొని సూర్యోదయాన్ని చూస్తున్నాం. ఆ వీడియో అప్డేట్ కోసం ఈ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.